Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారో, అసలు తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది, తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అంటే రిలేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక్కడ బ్రేకప్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఎవరైనా కూడా చూడవచ్చు. Queen of Swords starting card, Wheel of Fortune, the Chariot, Two of Swords, Two of Pentacles, King of Pentacles, Queen of Cups, Three of Swords, Knight of Cups, Five of Cups, Knight of Swords, Ace of Wands, Ace of Swords, Nine of Cups, Wheel of Fortune clarification, Six of Cups, bottom of the deck, Eight of Swords, the Lovers.
ఇక్కడ మనకి సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అలాగే వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రాంగ్ పర్సన్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువగా మీ పర్సన్ విషయంలో ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, ప్రతి చిన్న విషయానికి కూడా తన్ని నిలదీయడం కానీ ఇలాంటివి ప్రజెంట్ తన లైఫ్లో జరుగుతున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. Wheel of fate. Me person లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూల్గా మాట్లాడే వ్యక్తులు అయితే కాదు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే వీళ్ళ మాటలు విని ఇక్కడ సొసైటీ గురించి, తన కెరియర్ గురించి ఆలోచనలు అనేవి చేసి మీ రిలేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోవడం కానీ, లేదా అంటే ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ని ఇక్కడ చూస్ చేసుకుని, అంటే ఇక్కడ మీరు బెస్ట్ పర్సనా లేదంటే తను బెస్ట్ అతనికి, అంటే కెరియర్ పరంగా ఎవరు లైఫ్లోకి వెళ్తే తన కెరియర్ అనేది ఇక్కడ గ్రోత్ ఉంటుంది, ఎవరికి కమిట్మెంట్ ఇస్తే తన లైఫ్ అనేది బాగుంటుంది. ఇలా అంటే మీ పర్సన్కు ఉన్న కొన్ని విస్ఫుల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవ్వాలి అంటే ఎవరి లైఫ్లోకి వెళ్తే బాగుంటుంది అని చెప్పి తన గురించి తను ఆలోచించుకుని తన స్వార్థం అనేది తను చూసుకుని కింగ్ ఆఫ్ పెంటికల్స్ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు మిమ్మల్ని దూరం చేసుకుని అనేది అయితే మనకి పాస్ట్లో కనిపిస్తుంది అనమాట. బట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మీ పర్సన్ని ప్రతి చిన్న విషయానికి కూడా నిలదీస్తూ ఉంటున్నారు. వాళ్ళ బందీలో మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా ఉంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి అనే విధంగా ప్రజెంట్ ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్కి వచ్చేసరికి మీరు పాస్ట్లో మీ పర్సన్తో ఏ విధంగా ఉండేవారు అంటే ఎంత అన్కండిషనల్ లవ్ అనేది చూపించేవారు, ఎమోషనల్గా మీ పర్సన్ విషయంలో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టేవారు, ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారు. అంటే పాస్ట్ లైఫ్లో ఏవైతే ఇక్కడ తను మిస్ అయిపోయారో, లవ్ అవ్వచ్చు, కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఎమోషనల్ బాండింగ్ అనేది ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో లేదు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే నైన్ ఆఫ్ కప్స్, వాళ్ళ దగ్గర ఏవైతే ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పి వ్యక్తి అనుకున్నారో ఫుల్ఫిల్ అవ్వట్లేదు. ఇక్కడ ప్రజెంట్ తన లైఫ్లో ఏంటంటే అఫెక్షన్ లేదు, కేరింగ్ లేదు, ఆ బాండింగ్ అనేది ఇద్దరి మధ్యన ఉండట్లేదు అనేది కనిపిస్తుంది అనమాట.
దానివల్ల ఏంటంటే మీ పర్సన్ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ గురించి ఈ వ్యక్తి ఎక్కువగా మాట్లాడడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో ఎంత లవ్ చూపించేవారు, ఏ విధంగా తనకి మీరు అంటే అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఏ విధంగా అయితే మీరు ప్రపోజ్ చేయడం కానీ, మీరు అన్కండిషనల్ లవ్ అనేది చూపించడం కానీ, అంటే అన్ని విషయాలు కూడా మీరు మీ పర్సన్తో ఏ విధంగా అయితే షేర్ చేసుకునేవారు, మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఈ థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ దగ్గర మాట్లాడడం అనేది ఎక్కువగా జరుగుతుందనమాట. అంటే ఈ థర్డ్ పర్సన్ దగ్గర మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, అంటే మీ గురించి పాస్ట్లో మీ ఇద్దరు రిలేషన్ ఏ విధంగా ఉండేదో అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ థర్డ్ పర్సన్ దగ్గర అయితే చెప్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ ఒక పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, మీ పర్సన్ని బందీ చేస్తున్నారు, అంటే వాళ్ళ గ్రిప్లో ఉంచుకుంటున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. బట్ ఆ బాధను భరించలేక, ఆ బందీలోని ఈ వ్యక్తి ఉండలేక ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే కోపంతో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కంగారుతో, నైట్ ఆఫ్ సోర్స్ అంటే తను ఏదైతే ఆలోచిస్తున్నారంటే పాస్ట్ లైఫ్లో మీరు ఎలా ఉండేవారు, ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవి ఎప్పుడైతే ఆలోచిస్తున్నారో వెంటనే ఈ వ్యక్తి ఏంటంటే లేట్ చేయకుండా, అంటే క్షణం కూడా లేట్ చేయకుండా తను ఆలోచించేవి ఏవైతే ఉన్నాయో మీ గురించి ఎమోషనల్గా ఫీల్ అయ్యాయి, అంటే తను ఏవైతే మిస్ అయిపోయారో అవన్నీ కూడా వెంటనే ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు. అంటే మీరు ఎలా ఉండేవారు, తను ఎలా ఉంటున్నారు, తన లైఫ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, అవన్నీ కూడా వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఎప్పుడైతే డిస్కషన్ చేస్తున్నారో వాళ్ళు ఇంకా సీరియస్ అయిపోయి మీ పర్సన్ విషయంలో ఇంకా స్ట్రాంగ్ అయిపోవడం కానీ, అంటే ఇంకా మీ పర్సన్ని నిలదీయడం కానీ, విషయంలో ఆర్గ్యుమెంట్ అనేది చేయడం కానీ, ఇదైతే మనకి ప్రజెంట్ సిచ్యువేషన్లో కనిపిస్తుంది అనమాట. వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో మీ మధ్య అది ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు ప్రతిసారి కూడా. అంటే ఈ థర్డ్ పర్సన్ ఎప్పుడు ఈ వ్యక్తికి అవకాశం ఇచ్చినా కూడా మీ గురించి మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, ఈ థర్డ్ పర్సన్ని తప్పు పెట్టడానికి ట్రై చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ థర్డ్ పర్సన్ అయితే ఇంకా ఎక్కువగా మీ పర్సన్ విషయంలో సీరియస్ అవుతున్నారు, చాలా ఎక్కువగా ఇద్దరి మధ్యన కూడా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ అంటే రీసెంట్గా మీ రిలేషన్ పెట్టిన వాళ్ళు కూడా ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఇక్కడ న్యూ పర్సన్ అంటే మీరు కాకుండా వేరే అదర్ పర్సన్ని ఇక్కడ చూస్ చేసుకుని వెళ్ళారు కదా, వాళ్ళ దగ్గర కూడా మీ పర్సన్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అంటే సడన్గా తనకి తెలియకుండానే మీ గురించి టాపిక్ అనేది తీసుకొస్తున్నారనమాట. అంటే వాళ్ళ మధ్యన ఏ సంఘటన జరిగినా కూడా, ఎటువంటి మూమెంట్స్ జరిగినా కూడా వెంటనే ఈ వ్యక్తి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి మాట్లాడడం, అంటే మీ లవ్ గురించి అవ్వచ్చు, మీరు చూపించే కేరింగ్ అవ్వచ్చు, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎమోషనల్గా మీరు కనెక్ట్ అయి ఉన్నారో ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ థర్డ్ పర్సన్ దగ్గర మాట్లాడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ కంగారు, అంటే ఫాస్ట్గా ఈ వ్యక్తి ఏంటంటే ఏది కూడా ఆలోచించకుండా తను ఏమనుకుంటున్నారో అది ఈ థర్డ్ పర్సన్ దగ్గర మాట్లాడేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్కి ఇక్కడ సరిగ్గా సెట్ అవ్వట్లేదు. మీ పర్సన్ లైఫ్లో ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ అనేది చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించి, అంటే ఇక్కడ వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించుకుని ఇక్కడ ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర కూడా మీ ప్రేమ గురించి మాట్లాడుతున్నారు. మీరు ఈ వ్యక్తి గురించి ఏవైతే వదులుకున్నారో, ఏవైతే మిస్ చేసుకున్నారో వాటి గురించి కూడా ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ దగ్గర కూడా డిస్కషన్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ కెరియరా ఈ వ్యక్తి అని చెప్పి మీరు అనుకున్నప్పుడు ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తికే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. అంటే మీ కెరియర్ని కూడా మీరు దూరం చేసుకుని ఈ వ్యక్తినే చూస్ చేసుకున్నారనమాట పాస్ట్లోని. బట్ అది కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఈ థర్డ్ పర్సన్స్ దగ్గర మాట్లాడుతున్నారు, డిస్కషన్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇక్కడ తనకు మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకునే వ్యక్తి అనేది కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ తన ఆలోచనలు ఎలా ఉంటాయంటే తను మాత్రమే, తన తర్వాతే ఎవరైనా అనే విధంగా తన ఆలోచనలు అనేవి ఉంటాయి. అంటే ఎవరైనా కూడా తన బందీలో ఉండాలి, తను చెప్పినట్టే వినాలి. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీ పర్సన్ ఏవైనా కూడా వదులుకోవాలి. ఈ విధంగా తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తారనమాట. బట్ దాని గురించే మీ పర్సన్ ఏంటంటే మీ గురించి మాట్లాడడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఎలాంటి వారు, ఎలాంటి లవ్ని ఇక్కడ మిస్ చేసుకుని ఈ వ్యక్తిని చూస్ చేసుకున్నారో, లేదంటే ఎలాంటి లవ్ని మిస్ చేసుకుని వీళ్ళు చెప్పిన మాటలు విన్నారో ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా మీ పర్సన్ ఎప్పుడైతే చెప్పడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళు ఇంకా సీరియస్ అయిపోతున్నారు. ఇంకా మీ పర్సన్కి వాళ్ళకి డిస్కషన్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లోని తన లైఫ్లో అయితే ఇది జరుగుతుంది అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ పర్సన్కి ఏమీ ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఇక్కడ వాళ్ళ గురించి మాత్రమే ఎప్పుడైతే ప్రయారిటీ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో వాటిని మాత్రమే చూస్ చేసుకుంటూ మీ పర్సన్ని దూరం పెడుతున్నారు కదా, దానివల్ల ఏంటంటే మీ పర్సన్కి మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి వల్ల ఎన్ని వదులుకున్నారు, మీ గోల్స్ని పక్కన పెట్టారు, మీ ఫ్యూచర్, మీ కెరియర్ ఏదైనా కూడా మీరు దూరం చేసుకున్నారు. అంటే మీ స్వార్థం గురించి మీరు ఆలోచించుకోలేదు. ఈ వ్యక్తి మీతో ఉంటే చాలు, మీ లైఫ్లో మీరు అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు అనే విధంగా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు ఎఫర్ట్స్ అనేవి పెట్టారు. బట్ ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు పూర్తిగా స్వార్థం, వాళ్ళ తర్వాతే ఎవరైనా అనే విధంగా ఆలోచించుకుంటున్నారు. అంటే వాళ్ళ గ్రోత్ మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్ అనే విధంగా మీ పర్సన్ సంబంధించినవి ఏ విషయాలపైన కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించకుండా దూరం పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే మీ పర్సన్కి ఆ కోపం అనేది తట్టుకోలేక, ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేక ఇక్కడ కన్ఫ్యూజ్నెస్తో తను ఏదైతే చూస్ చేసుకున్నారో పాస్ట్లో దాని గురించి ఇప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఆ బందీలో ఉండి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు ఈ వ్యక్తి. పాస్ట్లో మీరు ఈ వ్యక్తికి మాత్రమే ప్రయారిటీ ఇచ్చేవారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఇంపార్టెంట్ ఇచ్చేవారు కాదు. బట్ ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని దూరం పెడుతున్నారు. మీ పర్సన్కి ఎటువంటి ఇంపార్టెంట్ అనేది ఇవ్వట్లేదు, ప్రయారిటీ ఇవ్వట్లేదు ఏ విషయంలోని కూడా. వాళ్ళ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. బట్ వాళ్ళ మాటలు విని అలాంటి వ్యక్తులను చూస్ చేసుకుని మీలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా బాధపడుతున్నారు. Queen of cups, heart break సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తను ఆ పాస్ట్లో ఏదైతే డెసిషన్ తీసుకున్నారో, ఏదైతే చూస్ చేసుకున్నారో దాని గురించి ఎమోషనల్గా బాధపడుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా ఆ బందీలో ఉండలేక వాళ్ళ దగ్గర మిమ్మల్ని మెచ్చుకుంటూ, అంటే మీ గురించి ఎక్కువగా మాట్లాడి మిమ్మల్ని మెచ్చుకుంటే వాళ్ళు ఆ బందీ నుంచి మీ పర్సన్ని వదిలిపెడతారు అనే విధంగా కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరినైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర తెలియకుండా మీ గురించి మాట్లాడేసి వాళ్ళ దగ్గర కూడా ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే బందీ అయిపోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ పర్సన్ని కావాలి అని చెప్పి దూరం పెట్టే విధంగా ఈ వ్యక్తి తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి మాట్లాడుతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట.
అంటే ఈ వ్యక్తి ఎంత దూరం పెట్టాలి అని చెప్పి మిమ్మల్ని మీ ఆలోచనల్ని ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి మీ ఆలోచనలతో బందీ అయిపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మీ గురించే మాట్లాడుతున్నారు. మీకు సంబంధించిన విషయాల గురించే వాళ్ళ దగ్గర డిస్కషన్ చేస్తూ మిమ్మల్ని వాళ్ళతో పోల్చుతూ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. దానివల్లే ఈ వ్యక్తి లైఫ్ అనేది ప్రజెంట్ ఇంకా ఈ విధంగా మీ ఆలోచనలతో బందీ అయిపోయింది. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ విధంగా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే మీ గురించి ఈ థర్డ్ పర్సన్ దగ్గర మెచ్చుకుంటూ చెప్తున్నారో ఈ వ్యక్తి ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. చాలా సీరియస్ అయిపోతున్నారు. ఎప్పుడైతే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో ఆ ఎమోషన్స్, ఆ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ థర్డ్ పర్సన్ దగ్గర మీ పర్సన్ ఎప్పుడైతే షేర్ చేసుకుంటున్నారో వాళ్ళు ఆ కోపాన్ని తట్టుకోలేక మీ పర్సన్తో డిస్కషన్ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఇక్కడ తన ఆలోచనల్ని బందీ చేసుకుని మీ గురించి మాట్లాడకూడదు. ఇక్కడ తను ఏవైతే మీ గురించి ఎమోషనల్గా తన మనసులో ఫీల్ అవుతున్నారో, ఆలోచిస్తున్నారో అవి తన మనసులో బందీ చేసుకోవాలి. కంగారుగా ఆ ఆలోచనని బయట పెట్టకూడదు అని చెప్పి తన్ని ఎంత బందీ చేసుకున్నా కూడా ఈ థర్డ్ పర్సన్స్ బిహేవియర్ ఏదైతే ఉందో దాని గురించి ఈ వ్యక్తి తట్టుకోలేక అన్ఎక్స్పెక్టెడ్గా మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర చెప్తూ వాళ్ళ దగ్గర మిమ్మల్ని వాళ్ళని పోల్చుతూ ఎప్పుడైతే మాట్లాడుతున్నారో ఇంకా ఈ వ్యక్తి ఈ థర్డ్ పర్సన్ దగ్గర ఇబ్బందులు పడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఈ థర్డ్ పర్సన్ని కాంప్రమైజ్ చేయలేకపోతున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే ఇక్కడ మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని మీ ఆలోచనని దూరం చేసుకోలేకపోతున్నారు, ఏ కారణం చేత మీ ఆలోచనలతో బందీ అయిపోతున్నారు అనేది కూడా ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఎంత ట్రై చేసినా కూడా తన పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, అంటే మీతో గడిపిన ఆ లైఫ్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు, ఆ ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నారు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలా వద్దా అనే ఆలోచనలతో కూడా ఉంటున్నారు అనేది కూడా కనిపిస్తుంది. అంటే తను ఏది డిసైడ్ అవ్వాలి అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు. అంటే ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వాలా, లేదంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలా వద్దా, ఇలాంటి కన్ఫ్యూజనెస్ ఆలోచనలో ఉన్నారు అనేది కనిపిస్తుంది. అంటే ఎవరిని చూస్ చేసుకోవాలో కూడా ఇంకా ఈ వ్యక్తికి క్లారిటీ రాలేదు. బట్ ఏంటంటే చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు. అంటే దూరం చేసుకున్న మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మిమ్మల్ని పోల్చుతూ ఈ వ్యక్తి వాళ్ళతో గొడవలు పడుతున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా ఈ బందీ నుంచి నేను బయటికి రావాలి, ఈ ఆలోచనని నేను డైవర్ట్ చేయలేకపోతున్నాను, ఈ ఆలోచనలో నేను బందీ అయిపోయాను, ఇప్పుడు నేను ప్రజెంట్ ఎవరితో ఉన్నానో వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలా, లేదు అంటే ఇంకా నేను ఈ ఆలోచనల నుంచి బందీ అయిపోయి బయటికి రాలేకపోతున్నాను కనుక నా పాస్ట్ పర్సన్ ఎవరైతే నేను దూరం చేసుకున్నానో ఆ వ్యక్తిని చూస్ చేసుకుని రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలా వద్దా. Ace of Swords, Ace of Wands. మళ్ళీ నా పాస్ట్ పర్సన్కే కమిట్మెంట్ ఇవ్వాలా. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా కన్ఫ్యూజ్నెస్తో ఉన్నారు, కన్ఫ్యూజ్నెస్ ఆలోచనలతో ఉన్నారు అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలతో బందీ అయిపోయారు. ఈ వ్యక్తికి ఎవరు కనిపించినా కూడా మీ గురించే మాట్లాడడం అనేది చేస్తున్నారు అనేది అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ప్రజెంట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పర్సన్ ఏంటంటే నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా ఎమోషనల్ పర్సన్, చాలా అన్కండిషనల్ లవ్ చూపించే వ్యక్తి, చాలా జెన్యున్ పర్సన్. ఎప్పుడు కూడా ఫాస్ట్ ఆలోచనలు అనేవి చేయరు, ఫాస్ట్ డిసిషన్స్ అనేవి తీసుకోరు, ఇలా అనమాట. ఇలా మీ గురించి ఈ వ్యక్తి వేరే వాళ్ళ దగ్గర షేర్ చేసుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళల్లో ఉన్న లోపాలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి వేలెత్తి ఎప్పుడైతే చూపిస్తున్నారో మీ పర్సన్, అది కూడా మిమ్మల్ని చూపిస్తూ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. వాళ్ళంతట వాళ్ళు కూడా మీ పర్సన్ని దూరం పెట్టాలి అనే ఎనర్జీస్లో ఉంటున్నట్టు కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు మీ పర్సన్ని దూరం పెట్టి వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు అనేది కూడా మనకి ఇక్కడ ఎక్కువగా ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ స్వార్థం అంటే వాళ్ళ కెరియర్ గురించి వాళ్ళకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చుకునే వ్యక్తులు కనుక ఇప్పుడు ఈ వ్యక్తి ఎప్పుడైతే మీ విషయంలో ఈ విధంగా మాట్లాడుతున్నారో, పాజిటివ్గా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారో, వీళ్ళు తట్టుకోలేక మీ పర్సన్ని దూరం పెట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఎవరికైనా కూడా వాళ్ళ దగ్గర వేరే వాళ్ళని మెచ్చుకున్నా, వేరే వాళ్ళని పొగిడినా కూడా తట్టుకోలేరు కదా, రిలేషన్ పరంగా సహించలేరు కదా. ఇప్పుడు తన లైఫ్లో ఈ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో అదే జరుగుతుంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. యూనివర్స్ నుంచి మీకు ఇచ్చే గైడెన్స్, సజెషన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి గురించి పేజ్ ఆఫ్ కప్స్. ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా మీకు బెండ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అంటే మిమ్మల్ని మళ్ళీ వచ్చి మ్యానిపులేట్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మిమ్మల్ని మళ్ళీ మభ్య పెట్టడానికి, మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయడానికి మీరు ఏ విధంగా మాట్లాడితే, ఏ విధంగా మీ దగ్గర బెండ్ అయితే, ఎమోషనల్ అయితే మీరు యాక్సెప్ట్ చేస్తారో ఆ విధంగా మళ్ళీ ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రాబోతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ దగ్గరికి రావడానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి, మీ నుంచి కమిట్మెంట్ తీసుకునే ఛాన్స్ కోసం ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి అయితే the lovers రాబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట యూనివర్స్ ఎనర్జీస్లోని. Nine of pentacles. But ఏంటంటే మీరు మీ గురించి మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, మీ కెరియర్ గ్రోత్ గురించి మీరు ఆలోచించుకోండి. ప్రజెంట్ ఏంటంటే మీ లైఫ్లో మీరు ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇక్కడ చాలా వరకు రియలైజ్ అయ్యారు, హీల్ అయ్యారు. మీకు ఎవరి అవసరం లేదు, ఎమోషనల్గా అవ్వచ్చు, ఫినాన్షియల్గా కూడా అవ్వచ్చు, ఎవరి అవసరం మీకు లేదు అనే విధంగా ప్రజెంట్ లైఫ్ అనేది మీరు గడుపుతున్నారు. కనుక ఈ వ్యక్తి వచ్చినా కూడా మీరు అంత ఫాస్ట్గా ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయొద్దు. హై ఫ్రీ స్టేట్స్. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు పాస్ట్లో. మీరు వెంటనే యాక్షన్ తీసుకోవద్దు, చాలా స్ట్రాంగ్గా ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి. ఈ వ్యక్తిని ముందు దూరం పెట్టిన తర్వాత మీరు ఆలోచించుకుని అప్పుడు ఈ వ్యక్తికి ప్రపోజ్ చేయండి. అంతవరకు కూడా ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మీరు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీకు రిలేషన్ పరంగా ఎందుకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీరు ఈ వ్యక్తిని మీరు ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. తనలో వచ్చిన పాజిటివ్ చేంజెస్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకున్న తర్వాతే యాక్షన్ తీసుకోండి. తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయండి. అంతవరకు కూడా ఈ వ్యక్తిని మీరు దూరం పెట్టండి. ఎమోషనల్గా మీరు స్ట్రాంగ్గా ఉండండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి యూనివర్స్ నుంచి మనకి సజెషన్స్, గైడెన్స్ అనేది వచ్చింది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.